అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. ప్రొద్దున్నే ఫ్లవర్ వాజులు అయితే తీసుకుని వచ్చి జాడి పెట్టేసుకొని ముందు ఈ విధంగా కూర్చుని ఉండిపోయానండి. బాగా డస్ట్ పట్టుకొని పోయినాయి అనమాట. ఇక ఇంట్లో అలంకరణ కానీ, అలాగే ఇలాంటివన్నీ డెకరేషన్ చేయటం కానీ, ఆర్గనైజ్ చేయటం కానీ చాలా ఇష్టం అండి నాకైతే. ఇక ఉదయాన్నే ముందు ఇదైతే పెట్టేసుకున్నాను. చూసారా ఈ కళాఖండాన్ని? ఇవి మామూలుగా పెళ్ళిళ్ళకి, వివాహాలప్పుడు, శుభకార్యాలప్పుడు డెకరేషన్ చేస్తారు కదా, ఈ ఫ్లవర్స్ అనమాట అండి. వీటికి చక్కగా చీపురు పుల్లలు యాడ్ చేసేసి ఈ విధంగా ఒక జాడీని అయితే ప్రిపేర్ తయారు చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇలాంటి పనులు చేయాలంటే ఎంతో ఇష్టం అండి. చక్కగా టైం కూడా తెలియదు అనమాట. ఇక ఉదయాన్నే ముందు గ్యాస్ కౌంటర్ దగ్గర అది బాగా పాడైపోయిందండి. వాల్ పోస్ట్ అనేది చిన్నది గ్యాస్ కౌంటర్ దగ్గర పెట్టుకున్నాను కదా, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇదంతా కూడా అది స్క్రీన్ అనమాట, వాళ్ళు పేపర్ అనమాట. అయితే అవి రెండు తీసుకొచ్చానండి. ఒకటేమో ఫ్రూట్స్ది, ఒకటేమో వెజిటబుల్స్ది కూరగాయలది, ఒకటేమో పండ్లుదనమాట. అయితే అదంతా తీసేసి నీట్గా సర్దేసేసి గ్యాస్ కౌంటర్ వద్ద ఇది పెట్టేసేద్దామని చెప్పేసి ఇది పెడుతున్నాను అనమాట. ఇది తిరిగేసి చూపిస్తున్నాను. మా వారు అంటున్నారు ఇట్లా తిప్పేసి చూపించు అంటున్నారు. ఇదిగోండి, ఇలా ఆర్గనైజ్ చేసుకుందాము. గోడకి, గ్యాస్ పొయ్యి దగ్గర ఉన్న గోడకి అంటిద్దాము, అప్లై చేద్దాం అని చెప్పేసి ఈ పనిలో నిమగ్నం అయిపోయామండి మా వారు నేను కలిసి. పొద్దు పొద్దున్నే ఈ పని అయితే చేస్తున్నాం అనమాట అండి. మా వారికి ప్రేరేపించేసి ఈ పని మొదలుపెట్టాను అనమాట అండి. మన ఆడవాళ్ళందరికీ ముందు ముఖ్యంగా లేవగానే కిచెన్ గదిలోకి, వంటగదిలోకి అడుగు పెడతామండి. వంటగది అంతా కూడాను నీట్గా, క్లీన్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడు మనకి వంట చేయాలన్న ఆలోచన, వంట చేయాలన్న ఉత్సాహం, కోరిక కలుగుతుంది. అది కనుక అశుభ్రంగా, పరిశుభ్రత లేకుండా ఎలా పడితే అలా ఉంటే మన మనసు కూడా అలానే ఉంటుందండి. ఏ పదార్థాలు చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు, పెట్టుకోవాలన్నా కూడా ఇంట్రెస్ట్ కలగదనమాట. ఇది వచ్చేసి వాల్ పోస్ట్ అనేది జాగ్రత్తగా ముందు క్రింద అడుగు పేపర్ తొలగించుకుంటూ ఆ గోడకి అప్లై చేయాలండి, దాన్ని అంటించాలన్నమాట. ఇక మనకి ఏది మన టేపు అదేం అవసరం ఉండదన్నమాట అండి, చక్కగా ఉంటుంది అనమాట. మేము ఫ్యాన్సీ షాప్స్లో తీసుకొచ్చామన్నమాట అండి. రెండైతే తీసుకొచ్చాను, ఒకటి పాడైపోయింది కదండి. మొత్తం కూడా గ్యాస్ కౌంటర్ వద్ద అవి ఇవి పడుతూ ఉంటాయి. మావి వచ్చేసి సున్నపు గోడలండి మొత్తం కూడాను. కాబట్టి మనకి ఏదైనా సరే అంటించి అప్లై చేయటానికి అంతగా అవి అంటుకోవన్నమాట అండి. అందుకోసమని ఇది ఏరి కోరి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇదైతే ఫుల్ గమ్ముతోటి ఉన్నదనమాట, బాగా అంటుకుపోతుందండి. మన ఆడవాళ్ళందరికీ కూడాను ఎప్పుడు పనైనా స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ చేసేసుకుంటాం కదండి. ఆ పని కంప్లీట్ అయ్యే వరకు కూడా మనం నిద్ర ఆహారాలు మానుకుంటాం. నా విషయం కూడా అంతేనండి. ఈ పూటైతే మాత్రం ఉదయాన్నే మాత్రం గ్యాస్ కౌంటర్ని ఈ విధంగా తీర్చిదిద్దుకుందామని. ఈ షీట్స్ వచ్చేసి రెండు కూడాను ఒక్కొక్కటి 50 రూపాయలేనండి. ఒకటి పాడైపోయింది కదా, దాదాపు 5-6 నెలలు పనిచేసిందండి. ఎందుకంటే గ్యాస్ పొయ్యి దగ్గర వంట అది చేసేటప్పుడు కొద్ది గొప్ప నీటి బిందువులు అవి పడుతూ ఉంటాయి, ఆవిరికి అదంతా కూడా పాడైపోతుంది కదా. 6 నెలలు దాదాపు పనిచేసిందండి. ఇంక ఇప్పుడు ఇది కూడా ఇంకొక 6 నెలలు పనిచేస్తుంది. 100 రూపాయలు పూర్తిగా మనము బడ్జెట్ అయితే పెట్టాము దీనికి. 100 రూపాయలు 2 షీట్స్కి కూడానండి. పనిచేస్తున్నాయి కదండి. మన ఆడవాళ్ళమంతా అవన్నీ కూడాను మనం లెక్కలు వేసుకుంటాం కదా, పొదుపుగా ఉంటాం కదండి. నేను అంతేనండి. ఇంకా దీన్ని అప్లై చేయటం, అంటించటంలో నిమగ్నం అయిపోయాము మా వారు నేను. చాలా కళగా ఉంటుందండి. మెయిన్ కిచెన్ కదండి, మనకి వంటగది అనేది అలంకరణగా, ఆనందంగా, సంతోషంగా ఉండేటట్లుగా మనం అలంకరించుకుంటాం కదండి. ఇంటి ముందు మనకి మనీ ప్లాంట్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయండి బాగా. ఇక అవి వారం 10 రోజులకు ఒకసారి, వారానికి ఒక్కసారి మొత్తం కూడా నీట్గా ఆ ఆకులన్నీ కూడాను మంచిగా ఫ్రెష్గా కడిగేసేసుకొని గాజు గ్లాసులు, గాజు సీసాలు ఉన్నాయి కదా, వాటిలో పెట్టేసుకుంటా. ఎప్పుడైనా గ్రీనరీ, ఆకుపచ్చదనం అనేది ఇంట్లో కూడా ఉంటే ఎంతో అందంగా ఉంటుంది. ఇండోరు ప్లాంటు, అవుట్డోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి. ఇది ఇండోర్ ప్లాంటే, మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే కూడా చక్కగా పెరుగుతుంది, పెంచుకోవచ్చండి. ఇక మా వారు నేను కసరత్తు పడుతున్నామండి, చూసారా. ఇక నిదానంగా అడుగు పేపర్ అనేది లాక్కుంటూ సైడ్గా చక్కగా చివరి వరకు అంటించుకుంటే అంటుకుపోతుందనమాట. గ్యాస్ కౌంటర్ అనేది మనకి అందంగా ఉండాలి కదండి. ఇదిగోండి వైట్ పేపర్ అయితే తీసేశారు మా వారు. దాన్ని కూడా ఏదో ఒకటి డెకరేషన్ చేస్తా, కళాఖండాన్ని రూపుదిద్దుతానండి. దేన్ని వృధా పోనివ్వను, దేన్ని వృధా చేయను అనమాట అండి. ఇల్లంతా కూడా సున్నపు గోడలు, పైన సీలింగ్ కూడా ఉండదండి. ఓన్లీ స్లాబు, సున్నం కొట్టించిన గోడలు, అలాగే కింద టైల్స్ కూడా కాదండి, టైల్స్ కాదు, మార్బల్స్ కాదు, ఓన్లీ గచ్చుతోటి ఉంటుందన్నమాట. ముగ్గులు వేసుకుంటాను, ముగ్గులు అయితే వేసుకున్నాను. రామయ్య తండ్రి మ్యారేజ్ ఎప్పుడు అంతే, గాయత్రి మ్యారేజ్ ఎప్పుడు అంతేనండి. ముగ్గులైతే తీర్చిదిద్దుకున్నాము. మా ఇల్లంతా కూడాను ఇక ఓల్డ్ మోడల్గా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, పల్లెటూళ్ళలో ఇల్లు లాగుంటుందండి. తూర్పు ఫేసింగ్ వాకిలు ఉంటుంది, వెనక పడమర ఫేసింగ్ వాకిలు ఉంటుందన్నమాట. ఈ దరి నుంచి ఆ దరికి గాలి వెలుతురు పుష్కలంగా ఉంటాయి అన్నమాట అండి. వెంటిలేటర్ బాగుంటుందన్నమాట. ఇక మొత్తం కూడా 200 గజాలండి, 4 సెంట్లు అనమాట. ఇక మొత్తం ఫ్రీగా ఉంటుంది. కిచెన్ గది మాత్రం నేను పెద్దది ఏర్పాటు చేసుకున్నానండి. నాకు గ్యాస్ పొయ్యి దగ్గర మనం అరిసెలు తయారు చేసుకుంటున్నా, పిండి వంటలు తయారు చేసుకుంటున్నా, సామాను ఎక్కువ అండి. మెయిన్ మాకు ఎక్కువ సామాను అనమాట. అవన్నీ కూడా చక్కగా పెట్టుకోవటానికి కిచెన్ గది అనేది ఎక్కువది ఏర్పాటు చేసుకున్నాను. ప్లాన్ చేసేటప్పుడే పంతులు గారితో చెప్పానండి, నాకు కిచెన్ గది అనేది, వంటగది అనేది ఎక్కువగా ఉండాలండి, నాకు ఫేస్ ఎక్కువగా ఉంచేటట్లుగా ప్లాన్ చేసేసేయండి అని నేను చెప్పాను అనమాట. ఇక మొత్తం ఆర్గనైజ్ చేసామండి. ఇక నీట్గా ముందు ఆ కిటికీలో తుడుచుకొని ఇది పట్టు వస్త్రాన్ని అయితే పరుచుకున్నాను అనమాట చక్కగా. తర్వాత చిన్నది అలా పెట్టేసుకున్నాను, చూసారా. వినాయకుడు లక్ష్మీదేవి తల్లిని ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. తర్వాత ప్రక్కన మళ్ళా ఈ విధంగా చిన్నది అలా పెట్టేసుకున్నాను, పీట లాంటిది, ఆసనం లాంటిది, లక్ష్మీదేవి తల్లిని అలా పెట్టేసుకున్నాను. మరలా ఇంకొకటి అలా పెట్టేసుకొని బాతుని, ఒక బాత్ అయితే పోయిందండి, ఒక బాతుని అయితే పెట్టేసుకున్నాను. ఇక మనీ ప్లాంట్ గాజు సీసాలో వాటర్ పోసేసుకొని మనీ ప్లాంట్ని అయితే పెట్టేసుకున్నానండి. చూసారా, గ్యాస్ కౌంటర్ రెడీ అయిపోయింది.
కిటికీ దగ్గర ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసేసి మనం ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఉన్నది కదా, అది అక్కడ హ్యాంగ్ చేసుకున్నాను. తర్వాత మిర్రర్ అనేది నేను స్నానం చేసి రాగానే దేవుడికి దండం పెట్టుకోబోయే ముందు మనం కుంకుమ పెట్టుకుంటాం కదా, మిర్రర్లో అద్దంలో చూసుకొని బొట్టు పెట్టుకుంటానండి. ఇక చూసారా చక్కగా ఎలా కొలువై ఉన్నారో. ఇక ప్రతిరోజు నిత్యం దీపం వెలిగించను కదండి, పండుగ రోజుల్లో ఏదైనా విశేషమైన రోజుల్లో మాత్రం తప్పకుండా ఈ లక్ష్మీదేవి తల్లి దగ్గర ఉన్నది కదా, ఆ ప్రమిదిలో నూనె పోసుకొని దీపం అయితే వెలిగించుకుంటానండి. ఇక నిత్యం అయితే గ్యాస్ వెలిగించుకోగానే చక్కగా నమస్కారం చేసుకుంటానన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో ఈసారి ఫ్రూట్స్ అన్నమాట అండి. ఇక మిర్రరు, ఈ కూరగాయలు అమ్మే బొమ్మ కూడా చిన్నదనమాట. అమ్మ వాళ్ళకి నేను చిన్నపిల్లలప్పుడు ఉండేది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది సేమ్ అలాంటిదే నేను కూడా తీసుకున్నానండి. ఈ కప్పులండి గాజు కప్పులు అనమాట. కాఫీ పోసినా టీ పోసినా వెంటనే చిట్లిపోతున్నాయండి, పగిలిపోతున్నాయి. అందుకోసం అని చెప్పేసి బయట మనీ ప్లాంట్ చాలా వరకు కోస్తూ ఉంటుంటే మా వారు అంటారు, ఇక తుంచబాగు ప్రభావతి, తుంచబాగు ప్రభావతి అంటారు. ఇల్లంతా కూడా చక్కగా ఇదిగోండి, ఇక్కడ ఒక మనీ ప్లాంటు, ఇక్కడ ఒక మనీ ప్లాంటు, గాజు సీసాలో చూసారా ఎలా ఆర్గనైజ్ చేస్తున్నానో. ఇక మొత్తం కూడా ఒక్కొక్క ఇంకా కబ్బోర్డుకి ఒక్కొక్కటి పెట్టేసేకున్నాను అనమాట. ఇక్కడ జాడీలో ఇవన్నీ మజ్జిగ గుత్తి, పప్పు గుత్తి, అట్లకాడ, తెడ్డు ఇవన్నీ పెట్టేసుకున్నాను కదా, అక్కడ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ రెండు గాజు కప్పులు అనమాట. మనం త్రాగటానికి వేడివేడి పోయగానే వెంటనే చిట్లుతున్నాయండి, అందుకని రెండు చిట్లిని అనమాట. ఇక మిగతావి మొత్తం కూడా ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు చూసారా ఎంత అందంగా ఉన్నదో గ్యాస్ పొయ్యి దగ్గర గ్యాస్ కౌంటరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నది కదా, చాలా అందంగా ఉన్నది కదా. పచ్చ పచ్చని గ్రీనరీతోటి మనీ ప్లాంట్ మొక్కలతోటి కన్నుల పండుగ చేస్తున్నాయి కదండి. ఆ సీసాలన్నీ కూడా హార్లిక్స్ సీసాలన్నీ కూడా అమ్మిచ్చినాయనండి నేను కాపురానికి వచ్చినప్పుడు. అవి అప్పటికి ఇప్పటికీ 30 ఏళ్ళు అవుతుంది, 30 దాటినాయండి, దాదాపు 35 సంవత్సరాలు దాటినాయి. అవి అంతే భద్రంగా దాచిపెట్టుకొని అలాగే అవన్నీ పోసుకుంటా, పసుపు, ఉప్పు, తాలింపు గింజలు అవన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే చూసారా ఎంత అందంగా ఉన్నదో. ఇక మా వారికి అప్పచెప్పానండి, నేను వీడియో తీస్తాను, మీరు కాస్త హిప్పీ మ్యాగీ చేసేసేయండి అని చెప్పేసేసి మా వారైతే తయారు చేస్తున్నారనమాట. బ్రేక్ఫాస్ట్ మాకు హిప్పీ మ్యాగీని అనమాట. బాగా తయారు చేస్తారండి. పునుగులు కూడా నేర్చుకున్నారనమాట. ఆ పునుగులు కూడా నేర్పానండి, నేర్చుకోవటం కదా, నేనే నేర్పానండి. ఇక నేను అలసిపోయా కదా, ఎందుకంటే అన్నీ ఆర్గనైజ్ చేసి అందంగా అలంకరించేసరికి, అందుకని నేను వీడియో తీస్తాను, మీరైతే తయారు చేయండి అని చెప్పేసి అన్నాను. చూసారా ఇక్కడ కూడా మూలన ప్లాస్టిక్ వాటర్ బాటిల్ మూత పోయిందండి, అందుకోసమని అలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట.
అంత గ్రీనరీ తోటి, మనీ ప్లాంట్ మొక్కలతోటి, పచ్చదనంతో మన గ్యాస్ కౌంటర్ అంతా ఇవాళ మెరిసిపోతున్నదనమాట అండి. హిప్పీ మ్యాగీ మాత్రం డీమార్ట్కి వెళ్ళినప్పుడు 2 ప్యాకెట్స్ తీసుకొచ్చుకుంటామండి. ఇలాంటి సమయంలో వెంటనే టకాలన చేసేస్తాం అనమాట. ఈ డెకరేషనుకి, ఈ ఆర్గనైజ్కి కాలం అనేది కొంచెం ఎక్కువ సమయం గడుస్తుంది. అందుకోసం చెప్పేసి ఇదైతే టక్కున అయిపోతుంది కదా టిఫిన్ సెక్షను, చక్కగా తినేసేస్తాం అనమాట. ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టం అండి, లైక్ చేస్తాము. హిప్పీ మ్యాగీ, హిప్పీ న్యూడిల్స్ ఇక చేస్తున్నారు. 2 గ్లాసులు అయితే పోసుకున్నారు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలండి, మరి గట్టిగా ఇష్టం ఉండదు ఇద్దరికి కూడా, మా వారికి నాకు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలి. ఇదిగోండి కొంచెం ఒక బొట్టు అయితే ఆయిల్ వేసుకుంటున్నారనమాట. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి మా వారు కూడాను. టిఫిన్ చేయరా అంటే చేస్తానంటారనమాట. ఏ పని చెప్పినా సరే వెంటనే చేసేస్తారనమాట అండి. పని పట్ల శ్రద్ధగా నీట్గా ఉంటారనమాట. చక్కగా చూసారా ఎంత అందంగా ఉన్నాయి. పైన అయితే మిర్రర్ కూడా తగిలిచ్చాను. ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకుంటున్నారనమాట. డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తున్నారు. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టేసుకుంటే మనకి సర్దుకుంటానికి కూడా ఇబ్బందిగా ఉండదండి. చూసారా, క్రొత్త వాళ్ళకైతే చెప్తున్నానండి, మా కిచెన్ వంటగది అనేది చాలా విశాలంగా చాలా పెద్దదనమాట. ఇటు ప్రక్క స్టోర్ గదండి, అటు బాత్రూమ్స్కి వచ్చేసరికి ఇక్కడ దాకా పెంచుతానన్నాడు. కాదండి ఇంతవరకు కట్ చేసేసేయండి అంటే స్టోర్ గది అనమాట. ఇటు సైడు మొత్తం కూడా ఇక ప్లాస్టిక్ సామాను, స్టీల్ సామాను, జాడీలు మొత్తం ఆ కబ్బోర్డ్లు నిండా కదలటానికి వీలు లేకుండా చేయి పెడితే తొలగిపోయేటట్లుగా ఉంటాయండి అక్కడ వస్తువులు కూడాను. అలాగే పళ్ళాల స్టాండు, బాటిల్స్, వాటర్ బాటిల్స్ కూడా అటు సైడు అలా హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. సామాను ఎక్కువ అండి, బాగా సామాను విపరీతంగా సామాను ఎక్కువ. ఇక అందుకోసం చెప్పేసి అలా చేసుకున్నాను. ఇదిగోండి ఇక బాగా వాటర్ అయితే తెల్లుతున్నాయి నీళ్ళు. పాస్తా అయిపోయాయండి, అందుకని ఇక అవి వేయలేదనమాట. 2 చుట్లయితే వేసేసారు మా వారు. 2 అయితే కరెక్ట్గా సరిపోతాయండి, ఇద్దరికి కదా సరిపోతాయి అనమాట. ఇక బాగా ఇది కూడా బాయిల్ అయిన తర్వాత ఆ పొడి ఒకటి ఇస్తారండి, మసాలా పొడి, దాంట్లోనే యాడ్ అయ్యి వస్తుంది, ఆ పొడి వేస్తారనమాట. అంతేనండి, చాలా త్వరగా అయిపోతుంది, క్విక్గా తయారు చేసుకోవచ్చు. టిఫిను త్వరగా రెడీ అయిపోతుంది అనమాట, కడుపు నిండిపోతుంది అనమాట అండి. ఇక వేరే న్యూడిల్స్ ఉంటాయండి, ఆ కట్టగలగా ఉంటాయి ప్యాకేజీ, అవి వచ్చేసి 4-5 సార్లు చేసుకోవచ్చు. అవి కూడా మామూలుగా తిక్కుగా చేసుకోవచ్చు, జ్యూసీ జ్యూసీగా చేసుకోవచ్చండి. ఎగ్ వేసుకొని క్యాప్సికము, క్యారెట్ అన్నీ వేసేసుకొని అలా మామూలుగా డ్రైగా తయారు చేసుకోవచ్చు, జ్యూసీ జ్యూసీగా తయారు చేసుకోవచ్చు అనమాట. అవి ఈ మధ్య తీసుకురావట్లేదండి, డీమార్ట్కి వెళ్తే ఇవే తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మా వారికి నాకు కొంచెం ఇవే ఇష్టంగా లైక్ చేస్తున్నాం అందుకోసమని. ఇదిగోండి డస్ట్బిన్ అక్కడే పెట్టేసుకుంటాను. దాని కింద కట్టెను తీసానండి, అది తయారు చేసుకోవాలి. ఇక ఇదిగోండి మ్యాగీ అయితే తయారైపోయింది. హిప్పీ మ్యాగీ చెరొక ప్లేటు ఇక తినేసేస్తాం అనమాట. స్నానం అది చేసి పూజ అది చేసుకున్నానండి. ఇదిగోండి విష్ణు సహస్రనామం పెట్టేసుకుంటాము. ఇక టిఫిన్ అయితే మా వారు తింటున్నారు, నా ప్లేట్ కూడా అక్కడ ఉన్నది. ఇక టిఫిన్ చేసేస్తామండి, త్వరగా క్విక్గా అయిపోతుంది టిఫిన్ అనేది. ఇక ఉదయం ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, అవి ఎంత క్లాత్తో తుడిచినా సరే అవి మురికి అనేది పోలేదండి. ఇంకా షాంపూ వేసేసి ఈ విధంగా వాటర్లో పెట్టానన్నమాట. చక్కగా మురికి ఫ్రెష్గా ఉన్నాయండి, చక్కగా మురికి అనేది పోతుందన్నమాట. ఇక వీటిని వాష్ చేసేసి నీట్గా చక్కగా ఆరబెట్టామనుకోండి, ఇక ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోయిన తర్వాత చక్కగా ఫ్లవర్ వాజ్ అయితే తయారు చేస్తాను అనమాట. చూసారా, బాగా డస్ట్ పట్టుకొని ఉన్నాయండి, షాంపూలతోటి మురికంతా పోతుంది. కలర్ఫుల్గా ఉంటాయండి, షైనింగ్ బాగున్నమాట, బాగుంటాయి. వీటిని కూడా వదిలిపెట్టలా చూసారా నేను. ఇదిగోండి చక్కగా ఒక తెల్లటి క్లాత్లో పెట్టేసి ఇలా ఆరబెట్టేశాను. మరి ఏమనుకుంటున్నారండి, ఆర్గనైజ్ చేయటం అన్నా, డెకరేషన్ చేయటం అన్నా, అలాగే కళాఖండాలను రూపుదిద్దించటం అన్నా, అలాగే ఇల్లంతా కూడాను ఈ నా కళాఖండాలతోటి ఒక ఎగ్జిబిషన్లా ఉంటుందనుకోండి, అలా ఉంటాయి అన్నమాట నా పనులన్నీ కూడా. ఇక చక్కగా ఆరిపోయాయండి. ఇగోండి చీపురు పుల్లలకి అన్నిటికీ పెట్టేసుకున్నాను కదా, ఇంకా చక్కగా ఆరిపోయాయి. మొత్తం కూడా వాటికి వెనక సైడు ఉంటుంది అనమాట. ఆ పుల్లలతోటి చక్కగా చేసుకొని ఈ విధంగా ఆ జాడీలో లోపల క్లాతులు పెట్టేశానండి. క్లాతు స్పాంజీ పెట్టేసి ఈ విధంగా అట్రాక్షన్ చేస్తున్నాను. ఒక ఫ్లవర్ వాజ్ లాగా, ఫ్లవర్ బోకే లాగా ఉంటుందన్నమాట, ఆ కుండీలాగా. ఎంతో ఆనందం, ఎంతో సంతోషం అండి ఇలాంటివి తయారు చేయటం అంటే. అట్రాక్షన్గా ఉంచటం అనేది, ఇంటిని అలంకరణగా ఉంచటం అనేది నాకు చాలా ఆనందం వేస్తుంది, సంతోషం వేస్తుంది. కాలమే తెలియదండి నాకు. వీటిల్లో నిమగ్నం అయిపోతాను, లేదా భగవంతుడి పెట్టేసుకొని భగవంతుడి చూసుకుంటూ టీవీలో వాటిలో లీనమైపోతానన్నమాట. ఏదో ఒకటి ఇలా పనులు చేసుకుంటూ ఉండిపోతానండి. ఇక ఎక్కువగా భక్తి కార్యక్రమాలు ఇలాంటివి చేసుకుంటూ ఉంటా.
నాకు ఇష్టమైన పనుల్లో ఈ రెండు పనులు ఎక్కువ ఇష్టం అండి. చూసారా, ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తాను. ఇంతసేపు అంతసేపు అని అనేది కాదు, టైమే కాలమే తెలియదు అనమాట అండి. ఇక వేరే విషయాలు ఏమైనా ముచ్చట్లు, ఇంకా ఏదన్నా ఎవరి గురించి అయినా సరే ఏదన్నా ఇక అలాంటివన్నీ పట్టించుకోను, ఇష్టం ఉండదు. ఇక అలాంటి జోలి పోనండి. వీటి పట్లే నా ఆనందాన్ని అంతా షేర్ చేసుకుంటూ ఉంటా. ఇక దీనిలోనే లీనమైపోతానన్నమాట. చూసారా, చెప్పాను కదండి ఒకసారి, ఒక్కళ్ళం కూర్చుంటే భగవంతుడి ధ్యానంలో ఉండాలి, ఇద్దరం కూర్చుంటే భగవంతుడి గురించి చెప్పుకోవాలనేది నా అభిప్రాయం అండి. ఇక మన ఇంట్లో పనులు, మన ఇంట్లో సమస్యలు, మన ఇంట్లో విషయాలే మనకి సరిపోదండి టైము. ఇక నేనేమి పట్టించుకోను, ఫస్ట్ నుంచి అలవాటు ఉండదండి. ఇక ఇంట్లోనే పిండి వంటలు తయారు చేసుకోవటం, ఇంటిని చక్కగా అలంకరించుకోవటం, అలాగే పిల్లలతో మాట్లాడటం, ఇదే సరిపోతుందన్నమాట నాకు. రెడ్ ఫ్లవర్స్ అలాగే వైట్ ఫ్లవర్స్ అనమాట అండి ఇంతవరకు అనమాట. చాలా అందంగా ఉన్నది చూసారా ఫ్లవర్ వాజ్ జాడీలో ఈ విధంగా అలంకరించుకున్నాను. ఆ రెండు ఫ్రిడ్జ్లు యూజ్ చేస్తా కదండి, ఆ ఫ్రిడ్జ్ కార్నర్లో కొంచెం గ్యాప్ ఉన్నదనమాట. ఆ గ్యాప్లో ఈ ప్రతిబింబాన్ని, ఈ కళాఖండాన్ని రూపుదిద్దుతున్నాను అనమాట. చూసారా, కొంచెం కార్నర్ కూడా వృధా పోనే ఉండండి, వేస్ట్ చేయని అనమాట. ఇదిగోండి ఇక్కడైతే కింద ఆ కార్నర్లో మన డబ్బాలు ఉంటాయి కదండి, కలర్ డబ్బాలు, ఆ డబ్బా పెట్టేసి దాని మీద ఒక క్లాత్ వేసి ముఖముల క్లాత్ అయితే వేసుకుంటానండి. ముఖముల క్లాత్ అంటే ఇష్టం నాకు. అవి పిల్లోస్కైనా ఇలా అట్రాక్షన్ చేసుకోవటానికైనా ఈ విధంగా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. చూసారా, అందంగా ఉన్నది కదా ఈ కార్నర్లో, మెరిసిపోతున్నాయండి షైనింగ్ తోటి కదా, చక్కగా ఉన్నాయి. ఇక మిగతా ఈ 4-6 పూలు ఉన్నాయండి. ఈ హాల్లో కిటికీకి అటు సైడ్ ఇటు సైడు ఇలా స్టీల్ లోటాలన్నమాట అండి, కళాయిలు అంటాం కదా, ఆ కళాయిల్ని ఈ విధంగా కొసతోటి ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ 3 అక్కడ 3 డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఇక మా వారిని ఇటు చూడండి, అటు తీయండి, ఇటు తీయండి అని చెప్పుకుంటూ ఈ విధంగా ఇదిగోండి 2 సైడ్స్ అనమాట. రెండు హాల్లో ఈ కిటికీకి ఇలా ఉంటాయి అన్నమాట అండి, ఈ విండోకి. చెప్పాను కదండి, ఇల్లంతా కూడా ఒక ఎగ్జిబిషన్లా ఉంటుందండి మా ఇల్లు. ఎక్కడైనా సరే ఈ కళాఖండాలు క్రియేట్ చేసి ఈ విధంగా ఆర్గనైజ్ చేస్తూ ఉంటానన్నమాట. కొంచెం కూడా ప్లేసు ఖాళీగా ఉంచనండి. ఈ విధంగా చూసారా, ఓన్లీ కొసలతోటి స్టీలు కళాయిలు అనమాట అండి, లోటాలు అంటామే వాటిని ఇలా తయారు చేశాను.
అటు సైడు ఇటు సైడు. ఇక ఈ రోజుటి వీడియో ఎంజాయ్ చేశాం కదా, ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మరలా రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్తేనండి.